అసలు చైల్డ్హుడ్ ఎలా స్టార్ట్ అయింది? అంటే ఎక్కడ, ఏ ఊర్లో, నేటివ్ ప్లేస్ ఏంటి?
చైల్డ్హుడ్ అంటే ఇదంతా తర్వాత మా అమ్మగారు చెప్పినప్పుడు నాకు తెలుసు. అయితే మా హనుమాన్ జంక్షన్ నుంచి షిఫ్టెడ్ తాడేపల్లిగూడెం అనమాట నాన్నగారి ఇంటికి. అక్కడ తాతగారు లేదు లేదు రెడ్డిలు అమ్మని పెళ్లి చేసుకుంటాను వెళ్ళిపో అంటే, అప్పుడు మా నాన్నగారు ఇండివిజువల్గా కాపురం పెట్టారు విజయవాడలో. విజయవాడలో పెట్టారు. విజయవాడలో పుట్టిన తర్వాత కాపురం పెట్టిన తర్వాత అక్కడ నేను పుట్టాను. అక్కడ నేను సిక్స్త్ క్లాస్ వరకు చదువుకున్నాను. మా నాన్నగారికి ఏంటంటే లారీ ఓనర్స్ మారుతున్నప్పుడు ఈ లారీ ఫీల్డ్ ఎలా ఉంటుందంటే, ఈ లారీ అమ్మేశారనుకోండి ఇంకో లారీ వెతుక్కోవాలి. వాళ్ళు నెల్లూరు, అప్పుడు మళ్ళీ నెల్లూరులో వెళ్ళి ఎయిత్ క్లాస్ చదవాల్సి వచ్చింది. దాని తర్వాత మా నాన్నగారికి లారీలో యాక్సిడెంట్ అయింది. లారీ యాక్సిడెంట్ అయ్యి నాన్నగారు చనిపోయారు. చెన్నై హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాం. అక్కడ కోమాలో ఉండి చనిపోయారు. ఆ తర్వాత అమ్మగారికి ఇంకెవరు లేరు, ఇంకెక్కడికి వెళ్తారో వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్తారు కాబట్టి మళ్ళీ హనుమాన్ జంక్షన్కి రావడం. హనుమాన్ జంక్షన్లో నైన్త్ ఎయిత్ కంప్లీట్ చేసి నైన్త్ అక్కడే చదివి టెన్త్ ఎగ్జామ్స్ రాసి కరెక్ట్గా యాక్చువల్లీ మా మా నాన్నగారిది తాడేపల్లిగూడెం అండి, అమ్మగారిది హనుమాన్ జంక్షన్.
ఓకే.
మా అమ్మగారు వాళ్ళకి లారీలు ఎక్కువ ఉండే అనమాట. అమ్మగారు వాళ్ళు రెడ్డీస్.
ఓకే.
మా నాన్నగారు అదే లారీకి క్లీనర్గా వర్క్ చేసేవాళ్ళు అనమాట. అక్కడ వాళ్ళిద్దరికి లవ్ స్టార్ట్ అయింది.
ఓ, అప్పట్లో లవ్ స్టోరీ.
అప్పుడు లవ్ స్టోరీ అనమాట. అయితే అప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ చాలా ఎక్కువ. అది కాకుండా రాజులు రెడ్డిలు అంటే అసలు మామూలు విషయం కాదు అది. అసలు పెళ్లి చేసుకోవడానికి నో ఛాన్స్ అనమాట. అలా మా అమ్మగారు నాన్నగారు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మళ్ళీ దొరికిపోయారు. ఎందుకంటే మా నాన్నగారు లారీతో సహా తీసుకొని వెళ్ళిపోయారు మా అమ్మగారిని. ఆ లారీ నెంబర్ చేంజ్ చేసి పట్టుకొని అలా తీసుకుని వచ్చిన తర్వాత అసలు ఈ ఇతను పెళ్లి చేసుకోవడం ఏంటి, అతను పెళ్లి చేసుకుంటాం ఏంటి అని చెప్పి ఓ గొడవలు అయినాయి. పారిపోయి వచ్చేసాను నేను. ఇలా నా చిన్నతనం అంతా జరిగింది. నన్ను చూసి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత హీరో అయిపోదాం అని వచ్చేసిన తర్వాత ఇక్కడ చాలా కష్టాలు, స్ట్రగుల్స్. ఓ రెండు వందల యాభై మూడు వందలు తెచ్చుకున్నాం అప్పుడు అమ్మ పోపుల డబ్బాలోంచి తీసి హోటల్లో వర్క్ చేయడం. దాని తర్వాత మా నాన్నగారికి క్లీనర్గా వర్క్ చేసిన ఆయన ఒక ఆయన వచ్చి నన్ను చూడడం. అప్పుడు ఫోన్లో ఏం లేవండి, ట్రంకాలు కాల్ చేసి మా అమ్మగారిని రప్పించడం. అప్పుడు నేనేమన్నానంటే, అమ్మ అక్కడ ఎవరు లేరు మనకి, సరిగ్గా చూడట్లేదు అక్కడ కూడా ఎవరు, ఇక్కడే ఉండిపోదాము, నేను ఆర్టిస్ట్ అవుదా అంటే, అప్పుడు అమ్మగారు అపోలో హాస్పిటల్లో ఆయాగా వర్క్ చేశారనమాట. నేను ఇక్కడ ఒక ఇన్స్టిట్యూట్ మా మాస్టర్ ఒక ఆయన నన్ను చూసి, వాళ్ళకి పిల్లలు లేరు, నన్ను అక్కడే పెట్టుకొని యాక్టింగ్ డ్యాన్స్ అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేర్పించారు. మా అమ్మగారు నేను ఇక్కడ ఒక చిన్న ఇల్లు తీసుకున్నాం. అలా జై అని ఒక సినిమాలో తేజ గారు ఒక పేపర్లో ఇంటర్వ్యూ ఇస్తే దానికి ఫిలప్ చేసి పంపిస్తే దాంట్లో ఒక సీన్ సెలెక్ట్ అయ్యాను అనమాట.
సో మిమ్మల్ని ఆపుతున్నా అనుకోద్దు. మీ అమ్మగారు అంటే హస్బెండ్ చనిపోయిన తర్వాత ఒక లేడీ ఒక్కరే, మీరు ఒక్కరేనండి అబ్బాయి ఇంటిలో?
నేను ఒక్కనేనండి, నేను ఎవరు లేరు, ఎవరు లేరు.
ఇంట్లో? సో అమ్మాయిలు లేరు, ఎవరు లేరు. సో ఒక లేడీ అయ్యుండి మిమ్మల్ని అలా పెంచడం అనేది చాలా చిన్న విషయం కాదు. సో తను కూడా జాబ్ చేసి మిమ్మల్ని అలా తీసుకొచ్చారు.
మామూలు అవునండి అవునండి.
సో అలాంటి టైంలో ఈ ఆలోచన ఎలా వచ్చింది ఫిలిమ్స్లోకి రావాలి, అసలు అది ఎప్పటి నుంచి ఉంది థాట్ మీకు?
అంటే యాక్చువల్లీ ఏంటంటే హనుమాన్ జంక్షన్ విజయవాడ సెవెంత్ అయిపోయి నెల్లూరు వెళ్ళిన వరకు నాకేం లేదండి. కరెక్ట్గా హనుమాన్ జంక్షన్ ఎయిత్ మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు మా గోడకి మా వాల్కి సినిమా పోస్టర్స్ వేసేవాళ్ళు.
ఈ సినిమా పోస్టర్స్ అప్పుడు ఏంటంటే మనకి ఇప్పట్లాగా రెండు వారాలు మూడు వారాలు కాదండి, పోస్టర్ పడితే యాభై, వంద, నూట యాభై, నూట డెబ్బై ఐదు, మూడు వందల రోజులు కూడా ఆడినాయి. ఒకటే పోస్టరు అలా నన్ను బాగా ఇన్స్పైర్ చేసింది యముడికి మొగుడు పోస్టర్. చిరంజీవి గారు, కైకాల సత్యనారాయణ గారు ఉంటే చిరంజీవి గారు సూట్ వేసుకుని గద పట్టుకుంటారు. అది ఎక్కువ రోజులు ఉండేసరికి రికార్డింగ్ డ్యాన్స్లు ఇవన్నీ మా ఊర్లో పెడుతుంటారు అటు సైడ్.
హ్మ్.
పెట్టినప్పుడు వెళ్ళి చిరంజీవి గారి లాగా డ్యాన్స్ చేయడం ఈయనలాగా చేసేసరికి, ఏ నువ్వు డ్యాన్స్ చాలా బాగా చేస్తున్నావు, సినిమా ఆర్టిస్ట్ అయిపోతావు, ఎవరో ఒకరు అంటూ ఉంటారు, మనలో ఉండదు అది ఫస్ట్.
హ్మ్.
అవునా మన సినిమా ఆర్టిస్ట్ అయిపోవచ్చు అనమాట అని ఏం చేయాలి తెలియని పరిస్థితుల్లో అప్పుడు పేపర్లు కానీ ఇంటర్నెట్లు కానీ అసలు ఏది లేదండి. సినిమా రిలీజ్ అయితే వెళ్ళడం, బస్ స్టాండ్ పక్కన ఉన్న థియేటర్లోకి వెళ్ళడం, సినిమా చూడడం, ఆ విజువల్స్ కేకలన్నీ చూసేసిన తర్వాత మనల్ని కూడా అంటున్నారు కదా వెళ్ళిపోవచ్చు కదా అని ఒక బ్యాడ్ డే ఒక లారీ ఎక్కేసి వచ్చేసాను అనమాట. అంటే అప్పుడు వేరే థాట్ లేదు, నాన్నగారు లేరు, అమ్మగారిని సరిగ్గా చూసుకుంటలేదు, అమ్మ ఒకటే ఉంది, ఇవన్నీ ఏం లేదండి.
ఆ!
మనకు ఒక పిచ్చి, ఆ పిచ్చిలో వచ్చేసాం.
సో మరి వాళ్ళు భయపడతారు అలా ఏం లేదా?
అంటే అస్సలు ఏం లేదండి, మనం ఇక్కడికి వచ్చి సినిమా హీరో అయిపోతాము ఆ తర్వాత తర్వాత అని. ఇక్కడికి వచ్చి నాకు నేను భయపడ్డాను, అమ్మో మనం ఎప్పుడు వదిలేము. ఈ ఈ దగ్గర దగ్గర ఒక పన్నెండేళ్ళలో పన్నెండేళ్ళు అమ్మతోనే ఉన్న ఉన్న నాకు నాన్న తర్వాత అమ్మే మొత్తం. అసలు ఎవరు లేని ఒక దగ్గరికి వచ్చి ఒంటరిగా ఆ రోజు రాత్రి పడుకోవాలంటేనే ఆ పెయిన్ ఇంకా చెప్పలేమండి.
అవును.
అదే నాకు ఎలా అయిపోయిందంటే ఒక ఆడపిల్లని పెళ్లి చేసి పంపించేస్తే ఆ ఆడపిల్ల ఏడుస్తుంది కదా, అలా ఏడ్చారనమాట ఆ రోజంతా. నేను
ఏజ్ అది? ఎంత ఏజ్ అప్పుడు మీకు హైదరాబాద్ వచ్చినప్పుడు?
నాకెంత నాకు అప్పుడు ఎంత ఉంటాయండి, ఆ టెన్త్ రాసి వచ్చేసంటే టెన్త్ పదహారు పదిహేను మధ్యలో
ఓ my God! అంత పెద్ద డెసిషన్ తీసుకున్నారైతే. ఒక పోస్టర్ మీ జీవితాన్ని మార్చేసింది అనమాట అయితే.
అంతే, జీవితం మార్చేసాను.
వాళ్ళకేసిన పోస్టర్ కాస్త అది చూసేసి మీరు హీరో అనుకోవడం.
అదే అంటాను, చిరంజీవి గారు చిరంజీవి గారు నా వెనకాలండి నన్ను నడిపించారు.
సో ఇప్పుడేమైనా రిగ్రెట్ అవుతారా, ఎందుకు ఈ మూవీ లైన్కి వచ్చాను, అసలు రాకపోతే బాగుండేది కదా?
సక్సెస్ అవ్వకపోయి ఉంటే అనుకునేవాడినేమో, దగ్గ పర్లేదు ఒక నూట ఇరవై ఐదు సినిమాలు చేసి జనాల్లో ఒక గుర్తింపు dhanraj అంటే అందరికీ తెలిసి తెచ్చుకున్నాను కాబట్టి ఆ థాట్ రాలేదు. ఒకవేళ లేకుండా ఉంటే కనుక నిజంగా బాధపడేవాడినేమో. అందు
సో ఇనీషియల్ స్టేజెస్లో మీరు అక్కడి నుంచి హైదరాబాద్కి వచ్చారు కదా, ఇంట్లో చెప్పకుండా వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పెయిన్ ఆల్రెడీ మీలో ఉంది. అది అదొక్కటే కాకుండా అక్కడికి వచ్చాక హైదరాబాద్లో మీకు ఎవరు హెల్ప్ చేయరు, కొత్త వాళ్ళంటే మీకు తెలుసు. కొత్త ప్లేస్లో ఎలా సర్వైవ్ అయ్యారు ఎక్కడ అసలు ఇనీషియల్ స్టేజ్లో?
అంటే లారీ దిగిన తర్వాత, అది ఎక్కడ ఎల్బీ నగర్ రింగ్ రోడ్లో లారీ దిగిన తర్వాత ఫస్ట్ నేను అడిగింది సినిమా యాక్టర్లు ఎక్కడ ఉంటారు వీళ్ళందరూ అంటే నాకు జూబ్లీహిల్స్ అన్నారు. అదేంటి జూబ్లీహిల్స్ అనే పేరుకి సినిమా యాక్టర్ వాళ్ళకి సంబంధం లేదన్నట్టు అనిపించింది సౌండింగ్. ఎవరో ఒక ఆయన అన్నారు ఫిలిం నగర్ అని, ఫిలిం ఉంది దాంట్లో అంటే అందరూ ఇక్కడే ఉంటారు. నేనేమనుకున్నానంటే అండి, చిరంజీవి గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, బాలకృష్ణ గారు వీళ్ళందరూ పక్క పక్కన ఇంట్లో ఉంటారు, ఈ ఇంటికి వెళ్ళి కలుస్తాము, ఈయన కాదంటే ఆ ఇంటికి వెళ్ళి కలుస్తాము, ఆయన కాదంటే ఇంకో ఇంటికి వెళ్తాం, ఇట్లా ఎవరో ఒకరు ఛాన్స్ ఇచ్చేస్తారులే అని చెప్పేసి అప్పుడు వన్ ట్వంటీ సెవెన్ ఒకటి కోటి నుంచి ఉంది. ఫార్టీ సెవెన్ why అని చెప్పేసి ఎల్ అని ఎల్వి ప్రసాద్ నుంచి వచ్చేది, వై అని యూసుఫ్గూడ నుంచి వచ్చేది.
హ్మ్.
Film Nagar last bus stand దిగిన తర్వాత ఫస్ట్ రామానాయుడు స్టూడియో, దాని తర్వాత పద్మాలయ స్టూడియో. ఇలా హోటల్లో భోజనం చేసుకుంటూ తిరుగుతుంటే ఆ రోజు రాత్రి ఎక్కడ పడుకోవాలో తెలియకుండా ఓ ఎక్కడో రామానాయుడు స్టూడియో గేట్ దగ్గర ఆ వాచ్మెన్ తిట్టడమో ఇవన్నీ అయిపోయినాక ఆ డబ్బులు అయిపోయిన తర్వాత అర్థమైంది. అప్పుడు అమ్మ గుర్తుకొచ్చింది. ఆకలి గుర్తుకొచ్చిందంటే ఫస్ట్ అమ్మ గుర్తుకొచ్చేస్తుంది. అమ్మ గుర్తుకొచ్చేసింది, మనకంటే ఎవరు లేరు, నేను ఎందుకు ఇలా వచ్చేసాను, కానీ ఏదో ఒక అవుతానని ఒక కాన్ఫిడెంటు. ఈ సరే చూద్దాం ఒక రెండు మూడు రోజులన్నా చూద్దామని అప్పుడు అక్కడ కాకతీయ మెస్ అని ఆనంద్ సినీ సర్వీస్ పక్కన ఉండేదని, అక్కడికి వెళ్ళి ఆ హోటల్లో జాయిన్ అయ్యి వాళ్ళు ఒక మంచి ఆఫర్ ఇచ్చారు. ఏంటంటే పొద్దున్నే ఇష్టం తిరగొచ్చు, తిరిగి నైట్ డిన్నర్ టైంకి సప్లై చేస్తే సరిపోతుంది. లెవెన్ థర్టీకి హోటల్ బంద్ చేస్తారు, హ్యాపీగా పడుకొని ఏ తొమ్మిదో పదింటికి లేచి అక్కడే టిఫిన్ చేసి వెళ్తే సరిపోద్ది అని. ఈ ప్రాసెస్లో ఒక వన్ వీక్ కూడా కాదండి, ఈ లోపల ఆ క్లీనర్ రావడం, చూడడం, మా అమ్మకు ఫోన్ చేయడం, ఆ తర్వాత నువ్వేంటి హోటల్లో వర్క్ చేయడం, గట్టిగా కౌగులించుకుని ఇచ్చేస్తాం. నాకు ఇంకా ఈ ఫిలిం నగర్ సరౌండ్లో రామానాయుడు స్టూడియో పద్మాలయ చూసేసిన తర్వాత ఎల్లబుద్ధి కాల. ఏదో కార్లు వెళ్తుంటే ఎవరో సినిమా యాక్టర్లు వెళ్తుంటారు, గేట్ దగ్గర మనల్ని రానివ్వరు, తెలియని ఒక ఇదనమాట. ఆ ఏజ్ గ్రూప్లో అలా ఉంటుంది. ఏ డిసిషన్ అన్నా అదిగా అంటారు, టెన్త్లో నువ్వు తీసుకోవాలి కరెక్ట్గా, నువ్వు ఏదైనా ఫీల్డ్ ఎంచుకునేటప్పుడు టెన్త్ క్లాస్ అనేది ఏంటంటే కరెక్ట్ మెచ్యూర్ అవుతున్న టైం కదండి, అప్పుడు తీసుకుంటే సక్సెస్ అవుద్ది, ఆ తర్వాత కానీ ముందుగానే తీసుకుంటే కరెక్ట్.